సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల తొమ్మిది. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: దుర్జన దూషిత మనసః స్వజనేష్వపి నాస్తి విశ్వాసః. బాలః పాయస దగ్ధో దధ్యపి పూత్కృత్వ భక్షయతి. భావం: దుర్జనుల వల్ల భూషితంబైన మనసు స్వజనులను కూడా నమ్మదు. ఎలాగైతే వేడి పాయసంతో మూతి కాలిన బాలుడు పెరుగును కూడా ఊదుకొని తింటాడో అలాగా. అతి కుజనులతో దూషితంబైన మనసు స్వజనులను కూడా నమ్మదు పట్టు విడిచి. వేడి పాయసాన్నముతో విస్తృతముగా మూతి కాలిన బాలుడు భీతితోడ తను తినును ఊదుకొనుచు దదిని కూడా. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.